భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును అర్హులందరూ సద్వినియోగం చేసుకోవాలని వేములవాడ ఏఆర్ఓ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్ పిలుపునిచ్చారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని అవగాహన కల్పించేందుకు స్వీప్ ఆధ్వర్యంలో కలెక్టర్ అనురాగ్ జయంతి ఆదేశాల మేరకు వేములవాడ పట్టణంలో 5K run Telangana Chowk నుంచి తిప్పాపూర్ బస్టాండ్ దాకా మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్ మాట్లాడారు. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ లో అందుబాటులో ఉన్న సేవలు, ఓటు హక్కు నమోదుకు అర్హత వయసు, ఆన్లైన్ ఆఫ్లైన్ లో ఓటు హక్కు ఎలా నమోదు చేయాలి, ఫారం నెంబర్ 6 వినియోగం, ఈ ఏడాది మార్చి 31వ తేదీ వరకు 18 సంవత్సరాల వయసు నిండిన వారు ఓటును నమోదు చేసుకోవాలని సూచించారు. ఓటు హక్కు నమోదులో తరచూ చేసే తప్పులు ఎలా నివారించాలి తదితర అంశాలపై వివరించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో గ్రామాలు, పట్టణాల్లో ఓటు హక్కు వినియోగించుకునేలా విద్యార్థులు అవగాహన కల్పించాలని కోరారు. ఈ 5K రన్లో స్వీప్ నోడల్ అధికారి అడిషనల్ డిఆర్డీఓ గొట్టే శ్రీనివాస్, జిల్లా స్పోర్ట్స్ అండ్ యూత్ అధికారి రామ్దాస్, వేములవాడ నియోజకవర్గంలోని వివిధ మండలాల తహసీల్దార్లు, పలు కళాశాలలు, పాఠశాలల విద్యార్థులు తదితరులు ఉన్నారు.
I vote for sure అనేటువంటి నినాదంతో, ఓటు హక్కు అనేది నా బాధ్యత, నేను తప్పకుండా ఓటు వేస్తాననే నినాదంతో ఈరోజు ఈ వేములవాడ నగరంలో వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్ తరఫున ర్యాలీ చేయడం జరిగింది. నేను, డిఎస్పీ గారు, మరి ఇతర ఉద్యోగస్తులు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు అటు విద్యార్థులు, యూత్ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఓటర్గా నమోదు చేసుకోండి మరియు ఓటు హక్కును వినియోగించుకోండి. రాగల పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క మన రాష్ట్రంలో ఏదైతే మే 13 నాడు జరగబోయే ఓటింగ్లో అందరూ తమ తమ అమూల్యమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య విజయవంతానికి అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఈ ఏప్రిల్ 1 నాటికి 18 సంవత్సరాలు నిండిందో వీళ్ళంతా కూడా ఓటర్గా నమోదు చేసుకోవడానికి ఎన్నికల సంఘం అనేది అవకాశం ఇచ్చింది. కాబట్టి నిన్న ఏప్రిల్ 1 వరకు ఎవరికైతే 18 సంవత్సరాలు నిండినాయో వాళ్ళందరూ కూడా తమ యొక్క అమూల్యమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఫస్ట్ ఓటర్గా నమోదు చేసుకొని రాగల ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాను.